పొద్దు పొద్దున్నే పిల్లలకి క్యారేజ్ పెట్టాలి, ఈరోజు సాటర్డే కదా అలా అని చెప్పి పప్పు టమాటీ అయితే వండేద్దామని చెప్పి ఇంకా నేనేం కాయగూరలు అయితే ముందు రోజు తెచ్చుకోలేదు. పప్పు టమాటీ వండుతానంటే అస్సలు మా పాప అయితే అస్సలు అల్లరి చేసేసింది వద్దని చెప్పి. అందుకని చెప్పి అప్పటికప్పుడే jeera rice అయితే ప్రిపేర్ చేసేసానండి. నార్మల్ రైస్ అయితే పెట్టేశాను అప్పటికే, అందుకని చెప్పి ఇంకా ఇలా jeera rice ముందుగా అయితే కళాయి అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఇందులో జీరాను ఇంకా మిరియాలు అయితే ఒక నాలుగైదు గింజలు కొంచెం దంచేసి అయితే వేసేసుకున్నాను. అందులోనే కొంచెం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసానండి. ఇలా jeera rice కొంచెం jeera rice అయితే పెట్టేద్దాం, ఇంకా ఇంకొంచెం పెరుగన్నం పెట్టేద్దామని చెప్పి ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేసేసాను. ఇందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను, ఎందుకంటే నార్మల్గా రైస్ అయితే వండేసాను కదా అందుకని చెప్పి ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా కొంచెం అన్నం అయితే వండేసుకున్నానండి పిల్లల కోసం, చిన్న తపాలతో పెట్టాను ఇంకా వాళ్ళిద్దరి కోసమని. ఇప్పుడు ఎర్లీగా ఇలాగే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకొని రైస్ ఇంకా ఇందులో జీరా రైస్లోనైతే యాడ్ చేసుకున్నాను. చాలా ఈజీ అయిపోతుంది అని చెప్పి ఇంకా అప్పటికప్పుడే ఇంకా ఇలా అయితే jeera rice చేసేసాను. ఇంకా దీంతో పాటు ఈరోజు అయితే నాకు పెద్ద తలకాయ నొప్పి అయితే వచ్చేసిందండి. ముందు రోజు బీరువా తాళాలు అయితే ఎక్కడ పెట్టేశానో తెలియక అదైతే ఇంకా ఈరోజు వెతకడంతోనే టైం సరిపోయింది సగం. ఇంకా పిల్లలు వెళ్ళాక ఇంకా ఇదే పనిలో ఉండాలని చెప్పి పిల్లలకి jeera rice అయితే పెట్టేశాను. ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసాను. ఇంకా నేను కొంచెం ఈ బట్టలు బట్టలన్నీ తీసేసి తాళాలు నెతికే లోపు మా అత్తయ్య అయితే పిల్లలకి ఇద్దరికి జడలు అయితే వేసేసింది. ఇద్దరికి ఈరోజు సాటర్డే కదా, కొంచెం మోడల్ జడ అయితే ఏదో వేసిందండి, చాలా బాగున్నాయి. ఇంకా నేను చూసారా బీరువాలో ఉన్న బట్టలు ఇంకా సెల్ఫ్లో ఉన్న బట్టలు అయితే తీసేసి ఇంకా మంచం మీద సోఫా మీద అయితే ఉన్నాయి. నేనైతే కొన్ని ఇంకా చూపించాను. ఇంకా మొత్తం బట్టలన్నీ తీసి కంగాలు అయిపోయింది. ఈలోగా అయితే మా వారికి నేను ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు తెమ్మంటే ఇవన్నీ తీసుకొని వచ్చేసారు. ఇంకా ఈలోగా మా అత్తయ్య అయితే ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నారు కవర్లో పెట్టేసి. ఇంకా నేను తాళాలు అయితే నెతికాను, దొరకలేదు. దొరకపోతో ఇంక వేరే తాళాలు ఉన్నాయి, అత్తయ్య అయితే ఇచ్చేసారు. ఇంకా అక్కడ అలా విడిచిపెట్టేసి బట్టలన్నీ కొంచెం మడత పెట్టేసి పెట్టేశాను. ఇంకా ఈలోగైతే లంచ్ ప్రిపేర్ చేయడానికి టైం అయ్యింది కదా, అందుకని చెప్పి లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదా, అందుకని ఒక పక్క పప్పుచారుకి ఒక పక్క ఇంకా కర్రీ అయితే ఏమో ఒకటి ఉండాలి కదా అని చెప్పి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? పప్పుచారులోకి బంగాళదుంప ఫ్రై అయితే బాగుంటుంది, కానీ బంగాళదుంప తేలేదు, అరటికాయలు తెచ్చారు కదా. బంగాళదుంపలు ఉన్నాయి కానీ అరటికాయలు అయితే వేరే పాడవుతాయని చెప్పి అరటికాయలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అరటికాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను, పప్పుచారులోకి బాగుంటాయి అని చెప్పి. ఇంకా ఒక పక్క అరటికాయ ఫ్రై అయితే అయిపోతుంది, ఇంకో సైడ్ అయితే ఇంకా పప్పుచారు అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇంకా రైస్ అయితే వండేసుకున్నాను. రైస్ ఎప్పుడు మేము వాష్ చేసే వండుతాము, ఎప్పుడు కుక్కర్లో ఇది కరెంట్ కుక్కర్లో అయితే పెట్టమండి, ఇలాగే ఓడ్చి ఓడ్చి పెడుతున్నాను. ఇంకా ఇలా ఉంటాయి కదా పప్పుచారులోకి అయితే మా అత్తయ్య అయితే అన్నీ కట్ చేసి పెట్టేశారు నేను తాళాలు నెతికేలోగా. ఇంకా ఇవి కూడా అన్నీ కూరగాయలు కూడా అన్నీ కట్ చేసి ఇచ్చేస్తే నేను ఎప్పుడు ఇలాగే లంచ్ ప్రిపేర్ చేసేస్తానండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే చాలా లేట్ అయిపోయి లేట్ అయితే అయిపోయింది, పదకొండున్నర అయితే అయిపోయింది. కానీ ఇంకా టైం ఉంది కదా, అప్పుడైతే ఇంకా అన్ని స్లోగా అయితే చేస్తున్నాను. ఇంకా పప్పుచారులోకి అయితే ఇంకా జొన్నపోతులు ఇంకా మా కర్రీస్లో కర్రీ ముక్కలు అయితే విదిలో వేసానండి. కొంచెం ఇది అయ్యాక కర్రీ అయితే ఒకవైపు అవుతుంది. ఈలోగా అయితే మా బాపు అయితే వచ్చేసింది. ఇందులో నేను పప్పు అయితే యాడ్ చేసేసాను. పప్పు వేసాక పులుసు అయితే వేసేస్తుంది, మగ్గుని కొంచెం పిసికిసి అయితే వేసేస్తుంది. ఇందులో ఇంకా అయితే సాంబార్ పొడి కూడా యాడ్ చేసేస్తున్నాము. ఇంకా సాంబార్ పొడి వేస్తే కదండి ఇప్పుడు టేస్ట్ అనేది ఉంటుంది పప్పుచారుకి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా ఇదైతే మరుగుతుంది, ఇంకా సిమ్లో అయితే పెట్టేశాను. ఇంకా అయితే ఫైనల్గా అయిపోయిందండి. స్మెల్ అయితే భలే వచ్చేస్తుంది. ఇంకా ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దామా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే స్మెల్ బాగా వస్తుంది. కొంచెం టేస్ట్ అయితే చూసేస్తాను. ఉప్పు కారం అన్నీ సరిపోయి బాగానే ఉంది. ఇంకా కూర కూడా ఫైనల్గా ఆపేసాను. కానీ ఒకసారి అయితే ఇంకా సాల్ట్ చూడలేదు, సాల్ట్ అయితే చూసేస్తాను. బాగానే ఉన్నట్టుగా ఉంది. స్మెల్తోనే కొంచెం ఉప్పు కారం సరిపోయి అనేది తెలుస్తుంది కదండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగైతే ఇంకా ఉప్పు కూడా చూసేసానండి, సరిపోయాను నేను, బాగానే ఉన్నాయి రెండును. రే ఇప్పుడైతే లంచ్ అయితే అయ్యింది. ఇంకా లంచ్ ప్రిపేర్ అయ్యింది. ఇంకా తినడంతో ఉంది కదా. ఇంకా ముందు రోజు అయితే నేను టమాటీ కర్రీ అయితే వండానండి. టమాటీ కర్రీ ఎందుకంటే వండానంటే అస్సలు కూరగాయలు అయితే ఏం లేవు, మాకు తెచ్చారు కదా ఈరోజే మా వారైతే. ఇంకా ముందు రోజు ఏం కర్రీ లేక అయితే ఇంకా టమాటీ కర్రీ అయితే వండేసానండి. అలా అయితే పెట్టేసుకొని అందులో పోపు గింజలు గట్రా వేసుకొని ఇంకా పచ్చిమిర్చి అయితే వేసేసాను. టమాటీ కర్రీ అయితే ఇప్పుడు టమాటీలు చెప్పక్కర్లేదు కదండి, మగ్గడానికి అస్సలు ఇబ్బంది పెడతాయి. కానీ ఇంకా అలా సిమ్లో పెట్టయితే బాగా మగ్గ పెట్టుకోవాలి టమాటీస్ని. అలా టమాటీ మగ్గ పెడితేనే టమాటీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా మా అత్తయ్య కట్ చేసి పెట్టేశారండి. ప్రతి కాయగూరలు కూడా మా అత్తయ్య అయితే కట్ చేసి పెట్టేస్తారు. చాలా ఈజీగా నేనైతే వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మా అత్తయ్య అయితే అన్నీ కట్ చేసి పెట్టేస్తారు, ఒక్కోసారి వంట కూడా చేసేస్తారు. ఇప్పుడైతే నేను టమాటీ కర్రీ నేనే వండుతున్నానండి. ఇందులో అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసాను. ఉల్లిపాయలు బాగా ఏగడానికి అయితే ముందుగా అయితే పసుపు కారం అయితే పసుపు ఉప్పు అయితే వేయాలండి. కారం లాస్ట్లో వేయాలి. కారం అయితే వేస్తే వేయచ్చు, ఎందుకంటే నేను పచ్చిమిర్చిని యాడ్ చేశాను కదా. మా పిల్లలైతే కారం తక్కువే తింటారు. మా ఇంట్లో అందరూ కారం తక్కువే తింటామండి. కొంచెం కారం ఉంటే మట్టుగా అందరూ అరుస్తారు. ఇంకా అందుకని చెప్పి నేను పచ్చిమిర్చి వాతో పనే సరిపోతుంది. ఇంకా కావాలి అంటే లాస్ట్లో కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆనియన్స్ అయితే యాగడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఇందులోనైతే దంచేసే అల్లమును జీల అలా అల్లం అయితే వేస్తానండి. దంచేసి అల్లం వెల్లుల్లిపాయి ఇంకా ఇలా దంచేసి వేసుకుంటే టేస్ట్ అది ఒక టేస్ట్ అయితే బాగుంటుందండి కర్రీలోకి. ఎప్పుడు ఇలా దంచేసే వేసుకోవచ్చు, కానీ ఒక్కోసారి టైం ఉండదు కదా, అందుకని చెప్పి నేను కొంచెం పేస్ట్ కూడా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా నాన్ వెజ్ వండేటప్పుడు ఎప్పుడైనా మనకి ఇలా అయితే బరక బరకగా తగులుతాయి, అలా అయితే కొంచెం మిక్సీలో వేసుకుంటే బాగుంటాయి కదండి. మా అత్తయ్య అయితే టమాటీ కూడా కట్ చేసి అయితే నాకు ఇచ్చేసారు. ఇంకా టమాటీ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక పక్క అయితే రైస్ ఉందండి. ఇప్పుడైతే రైసు టమాటీ కర్రీతో అయితే ఇలాగా డిన్నర్ ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా మా వారికి నాకైతే చపాతీ అయితే కలిపేసి పెట్టేసుకున్నాను ముందని. ఇంకో టమాటీ అయితే బాగా మగ్గింది కదా, ఇంకా ఇలా మగ్గడంతో అయితే ఇంకా ఫుల్గా మగ్గాలండి. ఇంకో ఫైవ్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి టమాటీ కర్రీ. ఒక్కొక్కసారి ఏం చేస్తాం, కర్రీస్ ఏం లేనప్పుడు ఇంట్లో టమాటీ ఉండేటప్పుడు ఇలా అడ్జస్ట్ అయిపోతున్నామండి. టమాటీ కర్రీతో అయితే మా పిల్లలు అయితే ఇంకా రైస్ అయితే ఇంకా రైస్లో టమాటీ కర్రీ ఇలా కలిపి ఇచ్చిస్తే చక్కగా తినేస్తారు. టమాటీ కర్రీ వండేటప్పుడు ఏం ఇబ్బంది పెట్టరు. ఇందులో అయితే నేను ఇంకొంచెం పచ్చిమిర్చి అయితే కొంచెం కారం అయితే లేవండి, అందుకని చెప్పి ఇందులో నేను పచ్చిమిర్చిని అయితే యాడ్ చేశాను. ఇంకా పచ్చిమిర్చి వేసే బదులు కారం కూడా వేసుకున్నాను. ఇంకొంచెం కారం తక్కువ అని చెప్పి చూసుకున్నాను, కారం చాలా తక్కువ ఉంది అందుకని చెప్పి కారం అయితే యాడ్ చేశాను. ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ చేసుకు వాటర్ యాడ్ చేసుకున్నాక అస్సలు హైలో పెట్టి మనం అనేది చేయకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ అయితే చేయాలండి. అలా అయితేనే టమాటీ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా ఫైనల్గా అయిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా మీడియంలో పెట్టేసి ఉంచేయాలి. ఇంకా కొంచెం సాల్ట్ అయితే చాలలేదండి, టేస్ట్ చూసాను కదా, ఇంకా చాలకపోవడంతో కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. ఇంకా ఇదండి అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇలా అయితే ఆయిల్ కొంచెం పైకి తేలినట్టుగా ఉంది. ఇంకా టమాటీ కర్రీ అనేది ఇలాగే వస్తుందండి, ఎందుకంటే ఇప్పుడు టమాటీలు అయితే ఇలాగే ఉంటాయి కదా. బాగానే వచ్చేసింది, టేస్ట్ అయితే బాగుంది. ఇందులో లాస్ట్లో అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. ధనియాల పొడి ఎప్పుడు చేసుకొని ఉంచుకుంటే ఇలా కర్రీలో లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి. టమాటీ కర్రీకి ఏదైనా ఫ్రైకి ఏదైనా ఫ్రై మనం చేసుకున్నప్పుడు ఇలాగా మనం పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది ధనియాల పొడి. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా ఫైనల్గా అయిపోయినట్టుగానండి. ఇంకా డిన్నర్కి అయితే ఇలా అయిపోయింది ఈ రోజుతోని. వీడియో చూసి ప్రతి ఒక్కరు కంపల్సరీగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి.